అస్య శాస్త్రవేత్తస్య ఆయురారోగ్యాది అభివృద్ధ్యర్థం ఉన్నతస్థితేః ప్రాప్త్యర్థం వేదాశీర్వచనం కుర్యాత్. ఓం యస్మిన్ విన్యస్య భారం విజయని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యం మిథునమనుభవత్యద్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుః స్తుతమిహ బహునా యద్యదాస్థాపదం వః తత్తః సద్యః సమస్తం విశతు స పురుషో దివ్యహేత్యక్షవర్తి. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు.
గౌరవనీయులు హర్యానా రాష్ట్ర గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు, ఈ తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఏర్పడడానికి ముఖ్యులైనటువంటి మల్లారెడ్డి గారు, అలానే వారితో పాటు ఉన్నటువంటి విజయపాల్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, వంశీధర్ రెడ్డి గారు, మిగతా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా నేను ఈ కార్యక్రమానికి వచ్చేదానికి కారకులైనటువంటి డాక్టర్ ద్వారకనాథ్ రెడ్డి గారు, అలానే శ్రీమతి జ్యోతి రెడ్డి గారు, మిగతా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇప్పుడే చెప్తున్నాను, అమెరికాలో ఉంటూ అక్కడ ఉద్యోగం వ్యాపారాలు చేసుకుంటూ ఈ దేశాన్ని గురించి, ఈ ప్రాంతాన్ని గురించి, తెలంగాణ ప్రాంతాన్ని గురించి ఆలోచిస్తూ అక్కడి నుంచి ఇక్కడ సేవ చేస్తూ ప్రతి సంవత్సరం దాదాపు ఒక 20-25 రోజులు ఇక్కడికి వచ్చి రకరకాల సేవా కార్యక్రమాలు చేసి ఇక్కడ వ్యయ ప్రయాసలు లేకుంటే శారీరక శ్రమ వీటన్ని ఓర్చుకుని ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు మల్లారెడ్డి గారు వారి మిత్ర బృందాన్ని మేము సన్మానించాలి. వారు మమ్మల్ని సన్మానించడం కాదు, యాక్చువల్గా వారికి మనం సన్మానం అందించాలి. అది యాక్చువల్లీ భావ్యం అండి.
ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు వీరందరూ కూడా అభినందనలు. ఒక రెండు విషయాలు చెప్పి, భారతదేశం ఒక 15-20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితికి ఇప్పటికీ చాలా మార్పు. భారతదేశం చాలా వేగవంతంగా అభివృద్ధి చెందుతోంది. మీరు వినుంటారు, we are a fastest growing economy in the world now. మొన్ననే మన గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పారు, వచ్చే 5 సంవత్సరాల్లో మనం థర్డ్ లార్జెస్ట్ ఎకనామీ కాబోతున్నాము, దానికోసం మనందరం ప్రయత్నం చేయాలి అని చెప్పి. అలానే టెక్నాలజీ ఇండస్ట్రియల్ రంగంలో చాలా వినూత్నమైనటువంటి మార్పులు వస్తున్నాయి. భారతదేశం డిఫెన్స్ రంగంలో, రక్షణ రంగంలో ఎక్కువగా దిగుమతులు చేసుకునేటువంటి ఒక దేశం. ఈరోజు దిగుమతుల నుంచి ఎగుమతులుగా మనం మొదలుపెట్టాం. పోయిన ఒక్క సంవత్సరమే దాదాపు 16,000 కోట్ల రూపాయల రక్షణ రంగ ఉత్పత్తులను మనం ఎగుమతులు చేశాం. ఇది ఈ సంవత్సరం మరింతగా పెరగబోతోంది. మనం అతి కొద్ది రోజుల్లో ప్రపంచంలో రక్షణ ఎగుమతులు చేసేటువంటి దేశంలో ఒక ముఖ్యమైన దేశంగా అవతరించబోతున్నారనేది ఖచ్చితం. అలానే ఈరోజు భారతదేశం యొక్క స్ట్రెంగ్త్ ఏంటంటే యువత. ఒక స్టాటిస్టిక్స్ ప్రకారం 2028 సంవత్సరం ప్రాంతానికి ప్రపంచంలో ఉండేటువంటి స్కిల్డ్ వర్కర్స్ మొత్తంలో కూడా భారతదేశం యువత యొక్క శాతం 40%గా ఉండబోతోంది అని ఒక సర్వే. 40%. ఆ రకంగా మన భారతదేశంలో మనం జరిగేటువంటి ఈ ఎవల్యూషన్ చూస్తున్నాం. 2016లో భారతదేశంలో 458 స్టార్టప్స్ ఉన్నాయి. ఈరోజు లక్షా చిల్లర స్టార్టప్స్ భారతదేశంలో వచ్చాయి. లక్షా చిల్లర. ఇది మొత్తం కూడా యువత. దీంట్లో ముఖ్యంగా హైదరాబాద్ ఈ ప్రాంతం ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ రంగంలో చాలా వేగవంతంగా ముందుకెళ్తోంది. భారతదేశంలో ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్లో హైదరాబాద్ ప్రాంతం చాలా ముఖ్యమైనటువంటి భూమిక, చాలా ఇండస్ట్రీస్ వచ్చాయి. ఈరోజు ఎవరైతే మీరంతా అమెరికాలో ఉంటున్నారో అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్తో, అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీస్తో, అక్కడ మన ఎవరైతే యువత ఉన్నారో వారు ఇక్కడ ఉన్నటువంటి స్టార్టప్స్కి, ఇక్కడ ఇండస్ట్రీస్తో టైఅప్ చేసుకొని భారతదేశం ఈ ఇండస్ట్రీస్లో, టెక్నాలజీస్లో మరింత ముందుకెళ్ళేదానికి మీరందరూ కూడా తోడ్పాటు అయ్యి, ఇందనక మన గౌరవ దత్తాత్రేయ గారు చెప్పినట్టు భారత ప్రధాని గారు ఏదైతే ఒక లక్ష్యం పెట్టారో 2047కి భారతదేశం ఒక లీడింగ్ దేశం కావాలి, దాంట్లో మనందరం కూడా ఈ రకంగా బాగు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలుపుకుంటూ, నాకు సన్మానం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు ముగిస్తున్నాను.